Praise the Lord. Good morning. And uh, the Word of God says, Amos chapter nine, verse fifteen, I will plant them on their land, and they shall never again be uprooted out of the land that I have given them, says the Lord your God. దేవుని పిల్లరా, ఆమోస్ గ్రంథము పదిహేనో అధ్యాయము ఆ, తొమ్మిదవ అధ్యాయము పదిహేను వచనం చెప్తుంది, వారి దేశమందు నేను వారిని నాటుదును, నేను వారికి ఇచ్చిన దేశములో నుండి వారు ఇక పెరికి వేయబడరని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు. వాక్యంలో మనం చూస్తున్నాం, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను వారి వారి దేశమందు వారిని నాటాను, నేను వారికి ఇచ్చిన దేశముల నుండి వారు ఇక పెరికి వేయబడరు. జాగ్రత్త గమనించండి, ఇస్రాయేల్ జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళని పెరికి వేయాలి, యూదులు లేకుండా చేయాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బట్ వాక్యం సెలవిస్తున్నది, దేవుడు నిన్ను ఏ దేశంలో నిన్ను జన్మింపచేశాడు, ఏ దేశంలో పుట్టావో ఆ దేశంలో నిన్ను ఆయన పెరికి వేయబడనీయడు. నువ్వు దేవుని చిత్తంలో ఈ లోకానికి వచ్చి ఉన్నావు. నువ్వు అకస్మాత్తుగా రాలేదు, దేవుని చిత్తం చేయడానికి వచ్చావు. కాబట్టి ఇస్రాయేల్ ప్రజలు దేవుని యొక్క సంతానంగా ఉన్నారు, యూదులు ఆయన యొక్క సంతానంగా ఉన్నారు. కాబట్టి వారిని పెరికి వేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బైబిల్ సెలవిస్తుంది, వారు ఎన్నటికీ పెరికి వేయబడరు. కొన్ని వాక్యాలలో సెలవిస్తున్న ఇర్మియా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనం, వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెళ్ళగింపక వారిని నాటెదను. చాలా సందర్భాలు మనం బాధపడుతూ ఉంటాం, దేవుడు నాకు వ్యతిరేకంగా ఉన్నాడా, ఏంటి నా పరిస్థితి అని. కాబట్టి దేవుడు నీకు వ్యతిరేకంగా లేడండి, దేవుడు నిన్ను ప్రేమించేవాడుగా ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి నీకోసం నా కోసం సిలువలో ప్రాణం పెడుతూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదిలో అంటాడు, మరియు వారు ఇక దేశములో వారు ఇక దేశంలో కరువు కలిగి నశింపిపోకుండాను అన్యజనుల వలన వారి వారికి అవమానం ప్రాప్తించకుండాను వారు ప్రఖ్యాతి కొరకే తోట ఒకటిని ఏర్పరిచారు. వారు ప్రఖ్యాతి కొరకు ఇస్రాయేల్ ప్రజలు ఈ రోజున చూస్తూ ఉన్నాం, చిన్న దేశమే, కానీ వారి యొక్క బలాన్ని, వారి యొక్క శక్తి సామర్థ్యాన్ని కేవలము దేవుడు వారికి తోడుగా ఉన్నారు, వారు వెనుక ఉన్నారు. కాబట్టి దేవుని పిల్లరా, ఈరోజు ఆలోచన చేయాలి. మన జీవితంలో మనం వెళుతున్న పరిస్థితులను మన భయభ్రాంతులకు గురి చేస్తాయి. కానీ విశ్వాసంతో యేసయ్య దగ్గర సిలువ దగ్గర కనిపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. వారి దేశమందు నేను వారిని నాటుదును, నేను వారికి ఇచ్చిన దేశంలో నుండి వారు ఇక పెరికి వేయబడరని నీ దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. ఇక వారు పెరికి వేయబడరు. కాబట్టి And I will plant them upon their land, and they shall no more be turned up out of their land which I gave them, says the Lord your God. కాబట్టి దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకుందాం. ఇశ్రాయేలు ప్రజల కోసం ప్రార్థన చేద్దాం. దేవుని కృపను పొందుకుందాం. వారిని ఆశీర్వదిద్దాం. దేవుని కృపలో మరి మనం ముందుకు కొనసాగుదాం. God bless you. Have a blessed day. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల మా యేసయ్య, మీరు నాటితే ఎవరు పెరికి వేయలేరు. ఆయన ఇశ్రాయేలు ప్రజల క్షేమం కోసమే ప్రార్థిస్తున్నాం. వారిని ఆశీర్వదించిన వారి తోడుగా ఉన్నందుకు వందనాలు. ప్రభు, మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనాలు. మా కోసం సిలువ రక్తం చిందించి మమ్మను మీ రాజ్యానికి వారసు చేసినందుకు స్తోత్రాలు. అయ్యా, నీకు మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ మా జీవితంలో అయ్యా మేము వెళుతున్న ప్రతి ఒక్క పరిస్థితిని బట్టి మేము మీరు మాకు దూరంగా ఉన్నారు. మేము అయ్యా అదిగో తండ్రి, మీరు మాకు ద- దగ్గరకు లేరనుకుంటున్నాం. కానీ మీ వాక్యం సెలవిస్తున్నాం, మీరు మాతో మాలో ఉన్నారు. మీ సిలువ త్యాగం ద్వారా మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసయ్య శక్తి గల నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. God be with you all. Amen.